KASYAPA CHANNELకి స్వాగతం. ఈరోజు మనం ఉమ్మడి గుంటూరు జిల్లా ప్రస్తుత పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి మాచర్ల శ్రీ చెన్నకేశవ స్వామి వారి ఆలయం వైపుగా వెళుతున్నాము. ఈ ఆలయం వచ్చేసరికి చంద్రవంక నది ఒడ్డున ఉన్నటువంటి అద్భుతమైనటువంటి క్షేత్రంగా సుప్రసిద్ధమైంది. ఒక మాటలో చెప్పాలంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యంత పురాతనమైన దేవాలయాల లోపల ఈ దేవాలయం ఒకటిగా గుర్తింపు పొందింది. ఈ దేవాలయం క్రీస్తు శకం 1132వ సంవత్సరం నాటిది. ఇక విచిత్రం ఏంటంటే ప్రారంభం లోపల ఈ ఆలయం వచ్చేసరికి శైవక్షేత్రంగా ఉండేదట, అంటే శివాలయంగా ఉండేదట. ఆ తర్వాత కాలం లోపల ఐహేయ రాజ్యం లోపల మంత్రిగా పనిచేసినటువంటి బ్రహ్మనాయుడు ఆధ్వర్యం లోపల ఈ ఆలయం వైష్ణవ దేవాలయంగా మార్చబడింది అని చెప్పి మనకు చారిత్రక ఆధారాల వల్ల తెలుస్తుంది. ఇప్పుడు మనం ఈ చెన్నకేశ్వర స్వామి ఆలయం ముందున్నటువంటి ధ్వజస్తంభం, అట్లానే నాలుగు కాళ్ళ మండపం దగ్గర ఉన్నాం. చూడండి, అటు ఇటు కూడా జయ విజయులు ఎవరైతే ఉన్నారో ఈ ద్వారపాలకులు కనబడుతున్నారు. ఇది ఆలయ ప్రారంభం. చాలా చక్కగా అనిపిస్తుంది ఆలయం. ఇది అత్యంత పురాతనమైనటువంటి ఆలయంగా మనం చెప్పుకున్నాం. ఇదంతా కూడా ఆలయం లోపల భాగం, అంతరాలయంలోనికి వచ్చాం మనం. దీనిపై ఉన్నటువంటి దూరంగా మనకు చెన్నకేశవ స్వామి కనబడుతున్నారు చూడండి. మళ్ళీ దగ్గరికి వెళ్ళి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి విగ్రహాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వివిధ దేవతా సమూహాలు కానీ చాలా చక్కగా అనిపిస్తాయి. ఇక్కడ ఉన్నటువంటి స్తంభాలు కూడా చాలా ప్రత్యేకమైనటువంటివి. వాటి గురించి మాట్లాడబోయే ముందు ఒకసారి రూపంలో ఉన్నటువంటి గర్భాలయంలో ఉన్నటువంటి చెన్నకేశవ స్వామి, అట్లానే ముందు వైపు ఉన్నటువంటి ఉత్సవమూర్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉత్సవమూర్తులను ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇది గర్భాలయంలో ఉన్నటువంటి చెన్నకేశవ స్వామి వారి యొక్క విగ్రహం. ఇక ఆలయ చరిత్ర గురించి ఇక్కడ అర్చక స్వామి వారి మాటల్లో విందాం.
జై శ్రీమన్నారాయణ, జై చెన్నకేశవ. మాచర్ల శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానం, గుంటూరు జిల్లా. ఈ దేవాలయం త్రేతాయుగంలో కార్తవీర్యార్జునుడి ప్రతిష్ట, పునఃప్రతిష్ఠ బ్రహ్మనాయుడు 11వ శతాబ్దంలో బ్రహ్మనాయుడికి గోహత్య మహాపాతకం చుట్టుకుంటే ఆ యొక్క గోహత్య మహాపాతకం అంటే తెల్ల బట్టలన్నీ నల్లబడిపోతాయి అన్నమాట. ఈ నల్ల వస్త్రాలు తెల్లంగా రావటానికి పండితులందరూ చెప్తారు, ఆయన్ని సర్వతీర్థయాత్రలు సేవించమని చెప్తారు. ఎక్కడ ఏ తీర్థయాత్రలు ఏ తీర్థంలో అయితే బట్టలు తెల్లబడతాయో అక్కడ పాప విమోచనమైనట్టు అని చెప్తారు. అట్లా తీర్థయాత్రలు సేవిస్తూ సేవిస్తూ మాచర్ల గ్రామానికి వస్తారు. ఇక్కడ చంద్రవంక నదిలో స్నానం చేస్తే ఆయన పునీతమయ్యి బట్టలు తెల్లగా వచ్చి పాప విమోచనం జరుగుతుంది. అయితే ఆయన రథంలో ఉన్న చెన్నకేశవ స్వామి విగ్రహాలు శ్రీదేవి, భూదేవి, చెన్నకేశవ స్వామి, ఆ విగ్రహాలు ఉన్న రథము తిరుగు ప్రయాణంలో ఆ రథం కదలలేదు. కదలకపోతే అప్పుడు సత్యం ఉంది కాబట్టి ఆకాశవాణి రూపంలో ఇక్కడ త్రేతాయుగంలో కార్తవీర్యార్జునుడు ప్రతిష్ఠ చేసినటువంటి చెన్నకేశవ స్వామి వారి దేవస్థానం పాడుబడి ఉన్నది. దాన్ని పునర్నిర్మాణం చేసి ఈ యొక్క విగ్రహాలను ఇక్కడే ఉంచి ప్రతిష్ఠ చేయవలసిందిగా కోరతారు. కోరి అంతర్ధానం అయిపోతారు. అప్పుడు బ్రహ్మనాయుడు ఆ దేవతార్చన విగ్రహాలను ఇక్కడే పెట్టి ఈ దేవాలయం పునర్నిర్మాణం చేసి ఆయన కూడా ఇక్కడే ఉండిపోతాడు అన్నమాట.
ఇక చెన్నకేశవ అనే పదానికి అర్థం చూసినట్లయితే కనుక చెన్న అనగా అందమైన అని చెప్పి అర్థం. ఇక కేశములు అంటే అందమైనటువంటి కేశములు కలవాడు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ చెన్నకేశవుడు అందమైనటువంటి కేశవులు కలవాడు అని చెప్పి ఒక ఉత్పత్త్యార్థంగా చెప్పబడుతుండగా, కేసి అనేటువంటి రాక్షసును సంహరించాడు కాబట్టి ఈయనకి చెన్నకేశవుడు అని పేరు వచ్చింది అని చెప్పి ఇక్కడ మనకు స్థల పురాణం వల్ల తెలుస్తూ ఉంది. బయట ఉన్న కూడా ఉత్సవమూర్తులు రూపల మనకు చెన్నకేశవ స్వామి చాలా చక్కగా కనబడుతున్నాడు. ఈ పైన ఉన్నటువంటి ఈ తాపడం చేసినటువంటి ఇత్తడితో తాపడం చేసినటువంటి ఈ గర్భాలయం అలంకరణ కూడా చాలా చక్కగా అనిపించింది. ఇక ఇక్కడి నుంచి మరలా బయట వైపు ఉన్నటువంటి అంటే అంతరాలయం లోపల ఉన్నటువంటి అమ్మవారి యొక్క విగ్రహాలను, ఇక్కడ ఉన్నటువంటి వివిధ దేవతా సమూహాలను, ఆళ్వార్ల సమూహాలను వీటన్నిటిని చూసే ప్రయత్నం చేద్దాం. ఇవి పక్కనే అమ్మవారి యొక్క ఆలయం కనబడుతుంది కదా అమ్మవారి యొక్క ఆలయం. ఇది ఎదురుగా చెన్నకేశవ స్వామి ఉండగా చెన్నకేశవ స్వామి ఆలయానికి ముందులో అంటే స్వామివారికి ఎదురుగా నిల్చున్నప్పుడు రైట్ సైడ్ లోపల మనకు ఈ అమ్మవారి యొక్క ఆలయము అనేటువంటిది కానరావడం జరుగుతుంది. ఇదంతా కూడా అంతరాలయం లోపల ఉన్నటువంటి ఉపాలయాలు, అట్లానే దేవతా విగ్రహాల యొక్క సమూహాలు. ఇక్కడ ఉన్నటువంటి స్తంభాలు కూడా చాలా చక్కగా అనిపిస్తాయి. ఈ స్తంభాల పైన భారత, భాగవత, రామాయణాలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి చిత్రాలను ఇక్కడ చిత్రించడము అనేటువంటి జరిగింది. ఈ స్తంభాలను చూసినప్పుడు పురాతనమైనటువంటి ఆలయాల లోపల ఉండేటువంటి స్తంభాలు ఏ విధంగా ఉంటాయో మనకు అర్థమవుతుంది. మనం ఒకసారి చూసినట్లయితే కనుక హనుమకొండలో ఉన్నటువంటి 1000 స్తంభాల ఆలయంలో కూడా ఇట్లాంటి స్తంభాలు మనకు కనబడతాయి. ఆ శిల్పకళ ఏది శైలి ఏదైతే ఉందో అది చోళుల కాలం నాటి శిల్పకళా శైలిని మనకు గుర్తుకు తెస్తుంది. ఇదంతా కూడా రూపంలో ఉన్నటువంటి ఆలయం, అంతరాలయం లోపల ఉన్నటువంటి భాగంగా మనకు అర్థమవుతున్నది. చూడండి, చాలా చక్కగా అనిపిస్తుంది ఈ ఆలయం. ఇది చాలా సుప్రసిద్ధమైనటువంటి, చాలా పాతమైనటువంటి ఆలయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యంత పురాతనమైనటువంటి ఆలయాల సమూహాల లోపల ఈ ఆలయం కూడా ఒకటిగా గుర్తింపు పొందింది. ఇదంతా కూడా రూపంలో ఉన్నటువంటి ఆలయాల సమూహం. వీటన్నిటిని చూస్తున్నాము. ఇక్కడి నుంచి మనం బయటకు వద్దాం. ఇక్కడ కనబడుతుంది కదా పెద్దనైనటువంటి ధ్వజస్తంభం, అట్లానే ఇక్కడ బలిపీఠం కూడా కనబడుతూ ఉంది.
చూడండి, స్వామివారి ఆలయం ముందున్నటువంటి ధ్వజస్తంభము, బలిపీఠము ఇవి కనబడుతున్నాయి. ఉత్సవ సమయాల లోపల ఇక్కడ బలులు కూడా జరుగుతాయి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల యొక్క మాటల వల్ల మనకు తెలుస్తుంది. పక్కనే గిరీశ్వర స్వామి వారి ఆలయం ఉంది. కాకపోతే మనం వెళ్ళిన సమయానికి ఈ ఆలయం పూర్తిగా క్లోజ్ చేసి ఉంది. చూడండి, చెన్నకేశవ స్వామి ఆలయం యొక్క కన్స్ట్రక్షన్ ఎట్లా ఉందో. ఇది గిరీశ్వర స్వామి ఆలయం. ఇక్కడ వచ్చేసరికి తెల్లని పాలరాతి పైన నాగశిలా స్తంభం ఏదైతే ఉందో ఈ నాగశిలా స్తంభం మనకు శాసనం ఇక్కడ కనబడుతుంది. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం లోపల దక్షిణం వైపున ఇది కనబడుతూ ఉంది. ఇది అత్యంత పురాతనమైనటువంటి శాసనం. ఈ శాసనాన్ని శాలివాహన శకం 1033వ సంవత్సరం లోపల ఏర్పాటు చేశారు అని చెప్పి తెలుస్తుంది. దాని పక్కనే మరొక శాసనాన్ని కూడా మనం చూడవచ్చు. ఇప్పుడు ఆలయం చుట్టూరా మనం పరీక్షగా చూస్తున్నాము. చూడండి, చాలా పెద్దనైనటువంటి ఆలయ ప్రాంగణం మనకు కనబడుతుంది. ఇక్కడ నుంచి చూస్తే చెన్నకేశవ స్వామి వారి ఆలయం యొక్క ఈ కన్స్ట్రక్షన్ మిగిలిన ఆలయాల కన్నా కూడా కొంచెం భిన్నంగా అనిపిస్తుంది. ముందు ఒకటి తర్వాత ఒకటిగా కనబడి రెండు ఆలయ శిఖరాల్లాగా మనకు కానరావటం అనేటువంటిది ఈ ఆలయం యొక్క కన్స్ట్రక్షన్ యొక్క ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. కార్తవీర్యార్జున కాలం లోపల అంటే త్రేతాయుగం లోపల నిర్మించబడి తర్వాత కాలం లోపల బ్రహ్మనాయుడు సమయం లోపల దీన్ని మరలా తిరిగి పునరుద్ధరించబడినటువంటి దేవాలయంగా దీనికి చరిత్ర పుటల లోపల ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఇప్పుడు మనం చూసి వచ్చినటువంటి అమ్మవారి ఆలయం ఎదురుగా మనకు ఆలయ రాజగోపురంగాను వస్తుంది. ఇక్కడి నుంచి చూస్తే ఆలయ కన్స్ట్రక్షన్స్ మనకు ఒకంత భిన్నంగా అనిపిస్తుంది. ఇక్కడి నుంచి మరలా మనం ముందుకు వస్తున్నాము. ఇక్కడ వచ్చేసరికి అత్యంత పురాతనమైనటువంటి గిలకల బావి ఇక్కడ ఉండేదట, ఇప్పుడు కూడా ఉంది. కాకపోతే దాన్ని పూర్తిగా మూసివేయటము అనేటువంటిది జరిగింది. ఇక్కడ నుంచి ఆలయం కనబడుతుంది కదా. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ గిలకల బావి వచ్చేసరికి ఇక్కడ అన్ని సామాన్లు పెట్టారు కదా, దీనిపైన వీటిని క్లోజ్ చేయడం జరిగింది. దీని లోపల అత్యంత పెద్దనైనటువంటి గిలకల బావి ఇక్కడ ఉంది అని చెప్పి మనకు తెలుస్తుంది. అత్యంత పురాతనమైనటువంటి లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం వచ్చేసరికి మాచర్ల ప్రాంతానికి మాత్రమే కాకుండా యావత్ పల్నాడు జిల్లాలకి, పూర్వం లోపల ఉన్నటువంటి ఉమ్మడి గుంటూరు జిల్లాకే కాకుండా మొత్తం యావత్ ఆంధ్రదేశంలోనే ఇది అత్యంత పురాతనమైనటువంటి శక్తివంతమైన ఆలయంగా గుర్తింపు పొందింది. ఏదేమైనప్పటికీ కూడా అత్యంత పురాతనమైనటువంటి ఆలయాలు మన తెలుగునాట అనేకమైనటువంటి ఆలయాలు కనిపిస్తాయి.
వాటి లోపల శాసన సమేతంగా కనిపించేటువంటి ఆలయాలు కొన్ని మాత్రమే ఉంటాయి. అట్లాంటి అత్యంత అరుదైనటువంటి శాసనాలతో సహా కలిగినటువంటి ఈ లక్ష్మీ చెన్నకేశవ ఆలయం ఎంతో ప్రత్యేకమైనదని చెప్పి చెప్పడం లోపల ఏమాత్రం సందేహం లేదు. చూశారు కదమ్మా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక మొదటిసారిగా మా KASYAPA CHANNEL కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మరలా మీ ముందుంటాం. అంతవరకు సెలవు. Thank you.